కేవలం క్యాడర్కు మాత్రమే కాదు, నాయకులు కూడా తాను చెప్పింది చేయాలని గట్టిగానే చెప్తున్నారు. నిన్న మంత్రివర్గ సమావేశానికి ముందు మంత్రులతో సమావేశమై యూరియా కొరతపై వైసీపీ విమర్శలకు ఘాటు కౌంటర్లు ఇవ్వాలని మంత్రులు ఆదేశించారు. ఇక చంద్రబాబు నాయుడు తరచూ ఢిల్లీకి వెళ్లి తిరిగి వస్తుండడం ఆయనకి ఇబ్బందిగా మారుతుంది. అందుకే ఆ బాధ్యతలను నారా లోకేష్ తీసుకున్నట్లు కనబడుతుంది. ఇటీవల కాలంలో వరుసగా ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు, నిధుల కోసం ప్రయత్నిస్తున్నారు. తన తండ్రి చంద్రబాబుపై ఒత్తిడి తగ్గించేందుకు నారా లోకేష్ ఈ బాధ్యతలను భుజానకెత్తుకుని హస్తినా పర్యటనలు వరుసగా చేస్తున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ రోజు కూడా ప్రధాని నరేంద్ర మోదీతో నారా లోకేష్ భేటీ అయ్యారు. మోదీతో జరిగిన ప్రత్యేక భేటీలో రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులతో పాటు వివిధ రకాల ప్రాజెక్టులు, రాజకీయ పరిణామాలపై కూడా చర్చించారని తెలిసిందే. నారా లోకేష్ ఇప్పటికే రాజకీయంగా రాటుదేలారు. ఇక మంత్రి పదవితో పాటు పార్టీని కూడా నడిపించడంలో తన నుంచి అన్ని విషయాలు తెలుసుకోగలిగారు. దీంతో పాటు తనకు తెలిసిన సాంకేతిక పరిజ్ఞానంతో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో కార్యకర్తల సంక్షేమానికి కూడా అవసరమైన చర్యలు ఎప్పటికప్పుడు తీసుకుంటున్నారు. వారి కోసం ప్రత్యేక నిధి ఏర్పాటు చేయడమే కాకుండా నిత్యం అందుబాటులో ఉంటున్నారు. ప్రతిరోజు ప్రజలతో సమావేశమై వారి సమస్యలను పరిష్కరిస్తున్నారు. కేవలం పార్టీ రాష్ట్రం మాత్రమే కాకుండా హస్తినాలో కూడా సంబంధాలు మెరుగుపరుచుకుంటున్న లోకేష్ పగ్గాలు చేపట్టే దూరం ఎంతో లేదని పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న టాక్. చంద్రబాబు కుమారుడిగా, ఎన్టీఆర్ మనవడిగా టీడీపీని మరింత వేగంగా బలోపేతం చేస్తారని క్యాడర్ భావిస్తుంది.